1978లో వాలెంటైన్ అనే వ్యక్తి తన ప్లేన్లో కూర్చుని ఎగురుతున్నాడు. సరిగ్గా అదే సమయంలో అతని పైనుంచి ఒక పెద్ద ఆకుపచ్చ రంగు ప్లేన్ దూసుకుపోయింది. వాలెంటైన్ వెంటనే దాని గురించి రేడియోలో చెప్పాడు. అది తన చుట్టూ తిరుగుతోందని అన్నాడు. దీనికి కొద్దిసేపటి తర్వాత వాలెంటైన్ వాయిస్ రావడం ఆగిపోయింది. అతని కోసం నేవీ, ఎయిర్ఫోర్స్ రంగంలోకి దిగినా అతను దొరకలేదు. పోలీసుల వాదన ప్రకారం వాలెంటైన్ మేఘాలను ప్లేన్గా పొరబడ్డాడు. అవి అతని ప్లేన్ లైట్ల వెలుతురు వల్ల ఆకుపచ్చగా కనిపించి ఉండవచ్చు. ఆపై అతని ప్లేన్ బోల్తాపడి నేరుగా సముద్రంలో పడిపోయింది. చాలా నెలల తర్వాత అతని ప్లేన్ చిన్న ముక్క ఒకటి సముద్రపు ఒడ్డున దొరికింది. 1930లో అమెరికాలోని ఒక జైలులో పోలీసులకు ఒక బొద్దింక సిగరెట్ మోసుకుపోవడం కనిపించింది. అసలు విషయమేమిటంటే ఖైదీలు బొద్దింకలకు సీటీ శబ్దం వినగానే తమ దగ్గరికి వచ్చేలా శిక్షణ ఇచ్చారు. జైలు బయట ఎవరైనా ఆ బొద్దింకకు సిగరెట్ కట్టేవారు. జైలు లోపల ఖైదీలు సీటీ కొట్టి దానిని తమ దగ్గరికి పిలిపించుకునేవారు. స్వయంగా ఒక అధికారి కూడా ఆ బొద్దింక నడుముకు సిగరెట్ కట్టి సీటీ కొడుతూ దానిని పిలిచాడు. అది ప్రతిసారీ సీటీ శబ్దం వైపు పరిగెత్తుకు వచ్చేది.